దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. Victorpaul foundations అనే మా యొక్క ఛానల్ను ఫాలో అవ్వాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలండి. ప్రభు సేవలో మీ యొక్క సహోదరుడు విక్టర్ పాల్. ఒక పాట పాడి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఎంతో ఎంతో మంచిది. విలువైన రక్తము సిలువలో కార్చి, విలువైన రక్తము సిలువలో కార్చి, కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను. కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఎంతో గొప్ప రక్షణ ఇచ్చి, ఎంతో గొప్ప రక్షణ ఇచ్చి, వింతైన జనముగా మము చేసెను. వింతైన జనముగా మము చేసెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
మా శైలము మా కేడెము, మా శైలము మా కేడెము, మా కోటయు మా ప్రభువే, మా కోటయు మా ప్రభువే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఆమేన్. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఉన్నత దుర్గము రక్షణ శృంగము, ఉన్నత దుర్గము రక్షణ శృంగము, రక్షించువాడు మన దేవుడు, రక్షించువాడు మన దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. అతి సుందరుడు అందరిలోనా, అతి సుందరుడు అందరిలోనా, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. రాత్రింబవళ్ళు పేనోలతోను, రాత్రింబవళ్ళు పేనోలతోను స్తుతించుటయే బహుమంచిది, స్తుతించుటయే బహుమంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మన జీవితంలో, మనకు ప్రభు అనుగ్రహించిన జీవితంలో దేవుణ్ణి స్తుతిస్తూ మన జీవితాంతం ప్రభువును ఘనపరచుట మనకి ఎంతో ఆశీర్వాదం. మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు యొక్క ఆయన మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి, రక్షణను బట్టి, ఆయన మనకిచ్చినటువంటి ఆనందాన్ని బట్టి, సమస్తమైనటువంటి ఉపకారాలను బట్టి మనం ప్రభువును స్తుతించడం ఎంతో మంచిదని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఇంకను ప్రభువును స్తుతిద్దాం, ఆయన నామ మహిమార్థమై జీవిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.